నమస్కారం ప్రజలారా. మన మాజీ IT మంత్రివర్యులు గుడివాడ అమర్నాథ్ గారు ఎందుకో మరి కదిలిచ్చే ఏడుసేట్టుగా ఉన్నది. ఎందుకంటే గతంలో మనం చేసినటువంటి వ్యాఖ్యలు, గతంలో మనం తెచ్చినటువంటి కంపెనీలు, మన జగనన్నే 30 సంవత్సరాల పాటు అధికారంలో ఉంటాడు అని చెప్పి ఈయన ఏ విధంగా ఆయన పదజాలం, ఆయన వ్యాఖ్యలు, అప్పటి మేమే అధికారంలో ఉన్నాం, మేమే తెచ్చినట్టు ఇయే పెద్ద కంపెనీలు అనుకోని మాట్లాడినటువంటి మాటలేంది, మన జగనన్న సోయి లేకుండా మాట్లాడినటువంటి మాటలేంది, ప్రస్తుతం కూటమి ప్రభుత్వం IT కంపెనీలను తీసుకువచ్చేటువంటి ప్రయాణంలో ఏ విధంగా వీళ్ళు ముందుకు పోతూ ఉన్నారు, రాష్ట్రానికి ఏ విధంగా IT కంపెనీలు తీసుకువస్తున్నారు, మనోళ్ళు ఈరోజు మనకు అవినీతి పత్రిక, అవినీతి పుత్రిక తద్వారా వచ్చినటువంటి సాక్షి ఛానల్లో ఏ విధమైనటువంటి మాటలు మాట్లాడుతున్నారు, పొలిటికల్ అనలిస్టుల పేరుతో, మరికొంతమంది జర్నలిస్టుల పేరుతో ఏందనేది ఒక చిన్న వీడియో విశ్లేషణ మనం చేద్దాం ప్రజలారా. మీ అభిప్రాయాన్ని కూడా తప్పకుండా తెలియజేయండి. వీడియోని పూర్తిగా చూడండి. పోతే మనం ఎందుకు ఇటువంటి డెకాయిట్ మాటలు ఇవాళ మాట్లాడాల్సి వచ్చింది అంటే, మన జగనన్న ముందుగా ఏం మాట్లాడినాడు అనేది ఒకసారి మీరు కూడా వినండి, వినే ప్రయత్నం చేయండి, బాగా వినండి.
పులివెందుల్లో చేపలు, రొయ్యలు, ఇది నిజంగా పులివెందుల్లో నేనేపొద్దు అనుకోలేదు. పులివెందుల్లో చేపలు, రొయ్యలకు సంబంధించిన షాప్స్ కూడా వస్తాయి అని చెప్పి బహుశా ఎవరని కూడా ఊహించిండరు.
అది నిజమే, ఎవరన్నా ఊహించుంటారా? జగన్మోహన్ రెడ్డి గారు మన అన్న, మన వైసీపీ పార్టీ అధికారంలోకి వచ్చిన తరువాతే చేపలు రొయ్యలు తింటున్నారు పులివెందుల్లో ఉండే ప్రజలు. మనం ఏదైనా పరిశ్రమలు దాండి, రాష్ట్ర ఆదాయాన్ని పెంచండి, రాష్ట్రంలో ఉండేటువంటి నిరుద్యోగులకు ఉద్యోగ అవకాశాలు ఇవ్వండి అని రాష్ట్రంలో ఉండేటువంటి ప్రజానీకం అంతా 151 స్థానాలతో గెలిపించి మన జగనన్నను ముఖ్యమంత్రి చేసే మాట్లాడేటువంటి మాటలు ఇవి. అంటే మీరు ఈడ ఏంది సీమరాజా నువ్వు మీ అన్నని ఈ విధంగా అంటున్నావు అనుకోవచ్చు. ఇది గొప్పే కదా. మరి రాయలసీమలో ఉండేటువంటి వాళ్ళు ఎక్కడైనా సరే ఎవరైనా సరే ఇంతకుముందు చేపలు తిన్నారా? తినుంటే వీడియో చూసేవాళ్ళు చేతులు ఎత్తండి అంటే చేతులు నాకెట్ట ఎత్తాయి, మీరు ఎత్తేవాళ్ళు, మీరు ఎత్తితే నాకెట్ట కనపడుతుంది అని అనుకోవచ్చు. మా సాక్షిలో ఈశ్వర్ చెప్పినాడే వీడియో చూసే వాళ్ళందరూ చేతులు ఎత్తండి అని నేను చెప్తున్నా. అంతకుముందు ఎవరైనా సరే తినుంటారా ఇయ్యా పరిశ్రమలో మటన్ మాటలు, చేపల మాటలు, ఫిష్ మాటలు? పోతే మన గుడివాడ అమర్నాథ్ గారు ఏం మాట్లాడినారో విందాం. ఎందుకంటే మనం ఖచ్చితంగా వినాలా, మనం అన్నకు డ్యామేజ్ జరిగితే మనం ఖచ్చితంగా అక్కడ ఉంటాం కాబట్టి. చెప్పన్నా నువ్వు చెప్పు.
నీ కంపెనీ పేరు తెలుసా? ఎన్ని కంపెనీ పేరు చెప్పంటాను? నేను గర్వంగా వెళ్ళి నిలబడగలను.
దేనికి నేను కోడిగుడ్డు మంత్రినేనా? లేదంటే ఏమి గర్వంగా పోయి ఏమి పెరికి కట్ల కట్టినావని నువ్వు గర్వంగా పోయి నిలబడగలగవు? ఈరోజు నువ్వు అంటున్నావు ప్రతి ఒక్కరూ నన్ను ట్రోల్ చేస్తున్నారని, కదిలిచ్చే ఏడిసేట్టుగా ఉన్నావు, కండల్లో నీళ్లు పెట్టుకో మాట్లాడుతున్నావు. నువ్వు ఒక మాజీ మంత్రిగా పనిచేసినావు. మంత్రిగా పనిచేసినప్పుడు నువ్వు దేనికి బఫూన్ మాటలు మాట్లాడాల్సి వచ్చింది చెప్పు నువ్వు.
రామాయపట్నం పోర్టుకు సంతకం
పెట్టింది నేను అని.
అది ఎవరు, దానికి ఎవరు సంతకం పెట్టింది, ఎవరు హయాంలో ముందుకు పోయింది, అది ఎవరు హయాంలో శంకుస్థాపనలు అయినాయి చెప్పు.
ఆ పోర్ట్ నిర్మాణం మొదలుపెట్టింది మేము అని చెప్పి గర్వంగా వెళ్ళి నిలబడగలను.
మూసుకుంటే బాగుంటుంది. రాష్ట్రంలో ఉండేటువంటి ప్రజానీకం అందరూ నువ్వు మాట్లాడేటప్పుడు దేంతో నవ్వుతారో నీకు అర్థం కావడంలే. నీకు అర్థమయ్యేట్టుగా ఉంటే నువ్వు ఇటువంటి డకాయిట్ మాటలు మాట్లాడరు.
మూలపేట పోర్టు దగ్గర నిలబడగలను.
మూల బా ఎవరు నైనా ఎవడికో పుట్టిన బిడ్డను నా బిడ్డకి అంటే ఎట్టయితుంది అది? అది చంద్రబాబు నాయుడు గారు చేసినటువంటి, చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు చేసింది అది. అది ఎప్పుడు చేశాడు? 2000 ఫిబ్రవరి 25, 2018లో ఒప్పందం అది. అదే మనకు సంబంధించింది, మనం చేసేది కాదు నైనా. అవన్నీ మనం చేసాటి అని చెప్పుకుంటే అట్ట 2018 ఫిబ్రవరి 25వ తారీఖు నాడు చేసింది అది. చెప్పుగా నువ్వు.
భోగాపురం ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్ దగ్గర నిలబడగలను.
ఎందుకు భోగాపురం కాడికి? భోగాపురం దగ్గర పులివెందుల నుంచి రౌడీల్ని తీసుకొని వచ్చి అక్కడ భోగాపురం ఎయిర్పోర్ట్ పరిసర ప్రాంతాల్లో ఉండేటువంటి భూములు ఉన్నటువంటి యజమానులు ఎవరైతే ఉంటారో వాళ్ళని బ్లాక్మెయిల్ చేసి, వాళ్ళని ఏ విధంగా ప్రోద్బలం చేసి, ఏ విధంగా వాళ్ళను ప్రోపగండ అంతా లేపి వాళ్ళ దగ్గర నుంచి మనం అతి తక్కువ ధరలకు ఆ భూములు దొబ్బేసినట్టు మేము నిలబడగలం, మేము చెప్పగలం ధైర్యంగా అని చెప్తున్నావు నువ్వు. ఇప్పుడు భోగాపురం ఎప్పుడయ్యా? ఫిబ్రవరి 14వ తేదీ చంద్రబాబు నాయుడు గారు అక్కడ శంకుస్థాపన. ఈయన మళ్ళా పోయి మనం భోగాపురంలో మన అన్న ముఖ్యమంత్రి అయినాక 2023 మే 3వ తేదీ నువ్వు అక్కడ నిలబడుకుంటే సరిపోతుందా? గర్వంగా నిలబడుకోగలవా? మరి వీళ్ళు ఫిబ్రవరి 2019లో చేసిన వాళ్ళు ఎంత ధైర్యంగా నిలబడుకోవాలంగా? ఎవడికి చెప్తా ఉన్నా ఈ కథలో? ఎవడింట ఒరే వినర్రా స్వామి, మనం 11 స్థానాలకు పడిపోయినాం, మనం 151 స్థానాలు వచ్చినాయి. ఆ తర్వాత మనం చేసిన డెకాయిట్ పనులకే 11కు పడిపోయినాం. నువ్వు కోడిగుడ్డు మీద ఏమి ఈగిలు పెరుగుతా ఉన్నావు ఆ రోజుల్లో? ఏమి చేస్తా ఉన్నావు? అదంటే నీ డేటా ఎవరి దగ్గర ఉండదా? రాష్ట్రంలో ఉండేటువంటి ప్రజానీకం ఏమి చెప్పినా కూడా నమ్ముతారు అనేటువంటి దాంట్లో నుంచి బయటికి రండి ముందు. మనం ఎంతసేపటికి ఆ భ్రమలో బతకూడదు. నువ్వు కూసినటువంటి కూతలే కదా, నువ్వేం కూసినావు? మనం అక్కడికి పోయి ఎక్కడ బాగా దేవుడు అదే ఇన్వెస్టర్లు అందరూ పోతారు, ఆడ సలిగినని చెప్పింది దేవుడు దావోసు. దావోసులో చలి మైనస్ డిగ్రీలు ఉంటుంది, మనం స్నానం చేయలేము, షేవింగ్ చేసుకోలేము, మనం పోలేము, వాళ్ళనే మనం వైజాగ్ తీసుకొని వచ్చామని ఎందుకు మాట్లాడాల్సి వచ్చింది? తమరే కదా మాట్లాడింది, ఈరోజు ఎందుకు ఏడ్చాల్సి వచ్చింది? ఎక్కడా కూడా పరిశ్రమలకు సంబంధించి మనం చేసుకున్న ఎంఓయూలు ఎక్కడున్నాయి? నువ్వు సాక్షాత్తు అసెంబ్లీలో ఏం మాట్లాడినా కూడా వినిపిస్తా, రాష్ట్ర ప్రజానానికి వినిపిస్తా, వినిపిస్తా ఉండు చెప్పు.
అదానికి ఇచ్చినటువంటి డాటా సెంటర్కి ఇచ్చినటువంటి ఆ సైట్ దగ్గర నిలబడగలను.
14 ఫిబ్రవరి 2019లో అయిపోయింది, అది కూడా చెప్పు.
శ్రీ సిటీలో క్యాడ్బరీ కంపెనీ నిలబడగలను, లేదా బ్లూ స్టార్ ఏసీ కంపెనీల దగ్గర నిలబడగలను. టీసీఎల్ కంపెనీ మ్యానుఫ్యాక్చర్ చేసినటువంటి ఈ టీవీ ప్యానెల్స్ మ్యానుఫ్యాక్చర్ చేసేటువంటి టీసీఎల్ కంపెనీ దగ్గర నిలబడగలను. సన్నీ ఓపోటెక్ అనేటువంటి
ఇవన్నీ చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు వచ్చినటువంటి కంపెనీలు. ఆ కంపెనీలన్నింటినీ తీసుకొని వచ్చి నువ్వు ఇప్పుడు నేను IT మంత్రిగా ఉన్నప్పుడే ఇవన్నీ వచ్చినాయంటే ఎట్టా? చూద్దాం, ఇంకా ఏముండదు. ఏం చూడండి రోజాకి ఏం మాట్లాడుతుందో.
సో ఫిష్ ప్రోటీన్, ఫిష్ బాగా తినండి, ఆరోగ్యంగా ఉండండి.
బొబ్బట్లకు సంబంధించి చేస్తున్నటువంటి ఎంఓయూ.
బొబ్బట్లకు సంబంధించి సాక్షాత్ అసెంబ్లీలో మాట్లాడినావు. బొబ్బట్లు, మామిడి తాండ్ర, బిర్యానీ స్పైసెస్ అని చెప్పి మాట్లాడినటువంటి మనం ఈరోజు ఆదాని డేటా సెంటర్లు అంటారు, లేదంటే గూగుల్ డేటా సెంటర్లు అంటారు, లేదంటే ఇంకొకటి అంటారు, ఇంకొకటి అంటారు, రకరకాలుగా టీవీలో కూర్చొని రాజకీయ విశ్లేషకులు పేరుతో మన పార్టీకి సపోర్ట్గా ఏ విధంగా మాట్లాడుతున్నారు? ఆ సాక్షి ఛానల్లో వేరే వాడు ఎవడైనా కూర్చొని మాట్లాడతారా? ఇట్ట మనం ఏదో ఇప్పుడు మనం అంటే చేయలేదు. నేను ఒకటి తెలియజేస్తున్నా మా పార్టీలో ఉండేటువంటి వాళ్ళకందరికీ కూడా. నేనేమి తెలియజేస్తానంటే, మనం ఎక్కడా కూడా రాష్ట్రానికి పరిశ్రమలు తెచ్చినటువంటి పాపాన పోలా. రాష్ట్రంలో ఎక్కడా కూడా పెట్టుబడిదారుల్ని పోయి ఒరే మీరు మా రాష్ట్రానికి రండిరా స్వామి అని చెప్పి మనం ఎక్కడా కూడా వాళ్ళ దగ్గర అపాయింట్మెంట్ కోరలా. మనం వాళ్ళకు మన రాష్ట్రంలో ఉండేటువంటి పరిస్థితులు ఏ విధంగా ఉన్నాయి, మన రాష్ట్రంలో ఇదిగో మేము ఈ పరిస్థితుల్లో ఉన్నాం, మా రాష్ట్రానికి మీరు పెట్టుబడులు రండి, మా రాష్ట్ర ఆదాయాన్ని పెంచుకున్నాం అని చెప్పి ఎక్కడా కూడా లేదు మనకు. ఎంతసేపటికి ఎర్రచందనం తోలినామా, ఇసుక తోలినామా, గంజాయి సప్లై చేసామా, మైనింగ్ చేసామా, ప్రభుత్వ స్థలాలు ఎక్కడైతే ఉన్నాయో వాటిని తాకట్టు పెట్టినామా, లేదంటే వాటిని కబ్జాలు చేసామా, లేదంటే ఉంటే ప్రభుత్వ భవనాలను తాకట్టు పెట్టామన్నా డబ్బులు తెచ్చినామా? ఈ పరిస్థితుల్లో మనం ముందుకు పోయినాము తప్ప రాష్ట్రానికి ఎక్కడైనా సరే పరిశ్రమలు తీసుకొచ్చినటువంటి పరిస్థితి ఉందా? ఉంటే ఏ ఒక్కడైనా సరే దమ్మున్నవాడు మన వైసీపీ పార్టీలో బయటకు వచ్చి మాట్లాడండి. ఈరోజు మేము ఈ పరిశ్రమలు తెచ్చినాం, మేము తద్వారా మేము ఇంత ఉపాధి కల్పించినాం, తద్వారా రాష్ట్ర ఆదాయాన్ని పెంచినాం చెప్పేటువంటి దమ్ము ధైర్యం ఎవరికైనా ఉండదా? ఎంతసేపటికి నన్ను ట్రోల్ చేస్తున్నారు, నన్ను ఈ విధంగా చేస్తున్నారు అంటే కోడిగుడ్డు పొదగలేదని చెప్పింది ఎవడరా? ఎవడయా చెప్పింది? కోడిగుడ్డు దానికి ఇది పెగలాల తర్వాత పిల్లొస్తుందని చెప్పింది ఎవరు? 5 సంవత్సరాల పాటు ఏం గుడ్ల మీద ఈకలు పెరుగుతాయో కూర్చున్నావా? నువ్వు మంత్రిగా ఉన్నప్పుడు దేనికి చెప్పలేకపోయినావు? మేము ఇటువంటి కంపెనీలు తీసుకొచ్చినాం, మేము ఉపాధి కల్పించినాం, మేము ఇంత పెట్టుబడి పెట్టేట్టుగా చేసినాం, తద్వారా రాష్ట్ర ఆదాయానికి రాష్ట్రానికి సంవత్సరానికి ఇన్ని వేల కోట్ల ఆదాయం వస్తుంది. దేనికి చెప్పలేకపోయినావు? ఈరోజు దేనికి మాట్లాడగలుగుతున్నావు? ఈరోజు ప్రెస్ మీట్లు పెట్టి దేనికి ఏడ్చాల్సిన పనేంది?
ఏంది చేపల మాటలు, ఫిష్ల మాటలు, మటన్ మాటలు, బిర్యానీ మసాలాలు, ఆ మామిడి తాండ్ర ఈ ఎంఓలు చేసుకునింది. దీని ద్వారా రాష్ట్రానికి ఆదాయం వస్తుందా అంటే ఇన్ని రోజుల పాటు రాష్ట్రానికి ఆదాయం లేదు. మనం ఎంఓలు ఈ మీరు ఏదైతే చెప్పినారో ఈ చెప్పినటువంటి వాటికి ఎంఓలు చేసుకున్న తర్వాత ఆదాయం పెరిగింది. మూసుకొని మర్యాదగా కూర్చొని ఉంటే ఈ రోజుకైనా సరే కాస్తో ఇసుకిస్తో మర్యాద ఉండేది. అది కూడా లేకుండా చేసుకున్నారు మీరు. ఇకనైనా సరే ఏదో చంద్రబాబు నాయుడు, కూటమి ప్రభుత్వం, పవన్ కళ్యాణ్, లోకేష్ గారు వీళ్ళు ముందుకు పోతున్నారు. రాష్ట్రానికి ఏదో మనం అంటే పర్యాటకుల్ని తేలేకపోయినాము, కనీసం పర్యాటక అంటే అది వేరే విషయంలే, మళ్ళీ దానికి ఎందుకులే పర్యాటకులు అంటే మళ్ళీ మనం వైజాగ్ పోవాల్సి వస్తుంది ఎందుకు. ఏదో వాళ్ళు తిరుగుతున్నారు, తిరిగి రాష్ట్రానికి పెట్టుబడులు తీసుకోవచ్చున్నారు, కంపెనీలు తీసుకోవచ్చున్నారు, తద్వారా రాష్ట్ర ఆదాయం పెరుగుతుంది, తద్వారా రాష్ట్రంలో ఉండేటువంటి నిరుద్యోగులకు ఉపాధి అవకాశం కలుగుతుంది. అది పరోక్షంగా అయినా ప్రత్యక్షంగా అయినా సరే 10 కంపెనీలు వచ్చినాయంటే 10 మంది బాగుపడతారనేటువంటి ఇది ఆలోచనలో లేకుండా ఎంతసేపటికి దాంట్లో రాళ్ళు వేయాలా, చెడగొట్టాలా అనేది ఒకటే. మా మంకడ ఒకడు ఉంటాడు, ఏది చేసినా కూడా దాన్ని ఏదో ఒకటి చెడదొబ్బాలనే చూస్తూ ఉంటాడు, దాన్ని ఏదన్నా మంచి చేసుకో ముందుకు పోదామని ఉండు. మా దగ్గర కూడా ఒకడు ఉంటాడు, కూర్చొని ఉంటాడు రూమ్లో. సో ఎక్కడైనా సరే ఏది ఏమైనప్పటికీ రాష్ట్ర ప్రజలారా మీరు కొద్దిగా ఇది లేకుండా పోకుండా కొద్దిగా రాష్ట్రాన్ని ఆదాయం పెంచేట్టుగా, అదేవిధంగా రాష్ట్రంలో ఉండేటువంటి నిరుద్యోగులకు ఉపాధి అవకాశం కల్పించి రాష్ట్రాన్ని ముందుకు తీసుకొని పోతూ ఉన్నారు చంద్రబాబు నాయుడు గారు, లోకేష్ గారు, అదేవిధంగా పవన్ కళ్యాణ్ గారు. వీళ్ళకి ధన్యవాదాలు తెలియజేసేది పోకుండా మన ఇష్టానుసారంగా మాట్లాడటం, రేపు రాబోయే రోజుల్లో గుడివాడ అమర్నాథ్ నువ్వు గతంలో ఆ విధమైనటువంటి వ్యాఖ్యలు చేసే కదా ఈరోజు నువ్వు ఏడుస్తూ ఉండేటువంటి పరిస్థితి. నువ్వు గతంలో కోడిగుడ్ల మీద ఈకలు పెరిగేటువంటి మాటలు మాట్లాడుకుంటా ఏదో మర్యాదగా ఉండి ఉంటే ఈరోజు ఈ పరిస్థితి ఉండేది కాదు అని నేను ఈ సందర్భంగా తెలియజేస్తారా. ఏది ఏమైనప్పటికీ రాష్ట్ర ప్రజలారా, మా వైసీపీ పార్టీకి సంబంధించినటువంటి వాళ్ళు ఇటువంటి ప్రోపగండలంగా రాబోయే రోజుల్లో చాలా ఎక్కువ చేస్తారు. మీరు వాళ్ళ ట్రాప్లో ఎవరు కూడా పడొద్దని చెప్పి ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ, ఏది ఏమైనప్పటికీ మనం మన అన్న అధికారంలో ఉన్నప్పుడైతే చేపలు, అదేవిధంగా చికెన్లు, మటన్లు ఫ్రెష్గా తిన్నామా లేదా అనేది మీ అమూల్యమైన అభిప్రాయాన్ని తప్పకుండా కామెంట్ రూపంలో తెలియజేయండి. నమస్కారం.